500 గ్యాస్ కావాలి.
ఆ!
అయ్యో మళ్ళా పోతే 2500 ఇస్తామని అన్నారు.
ఆ!
అది ఒకటి కావాలి.
ఆ!
రైతు బంధు కావాలి.
హ్మ్.
ఎవరి పేరు మీద ఉన్నదో భూమి, మా భూమి, అది మాకు తీసియాలి.
హ్మ్. హ్మ్.
మా కొడుకులకు జాబ్ ఒకటి తీయాలి.
ఇప్పుడు హ్మ్.
కంపల్సరీ జాబ్ తీస్తేనే మాకు విలువ, లేకుంటే విలువ లేదు మాకు.
హ్మ్. హ్మ్.
డబుల్ బెడ్రూమ్ మా తండాలు ఇయ్యరు వారు.
హ్మ్.
ఇస్తారు, అవతల నుంచి వస్తుంది కానీ మా తండాలు ఇయ్యరు.
హ్మ్.
సర్పంచులు నాయకులు మాకు ఇయ్యరు.
హ్మ్.
ఏ హామీ ఇచ్చినా అక్కడి నుంచి వస్తేనే మాకు ఇస్తారు వాళ్ళు.
ఇప్పుడు మీ దగ్గరేమో పథకాలు ఏవైతే చెప్పిండో రేవంత్ రెడ్డి, ఆ పథకాలు మీ దగ్గర చేరలేదు.
చేరలేదు.
ఇప్పుడు అతనేమంటుండంటే నేను మొత్తం 6 గ్యారంటీ ఏవైతే ఇచ్చిండో అవన్నీ ప్రజల్లో వెళ్ళిపోయినాయి, ఒకసారి మీరు సర్వే చేసుకుంటే చేసుకోండి అన్నట్టుగా మాట్లాడుతుండు.
ఏమి ఇయ్యలే మాకు, ఏమి ఇయ్యలే. ఒకసారి ఏమో 3 నెలలు ఆపిన గ్యాస్ కు, గ్యాస్ 3 నెలలు ఆపితే 7 రూపాయలు గురించి నింపించిన 500 బ్యాగులు అవుతుంది అన్నారు.
హ్మ్. హ్మ్.
అది పడలే ఇప్పుడు దాకా.
హ్మ్.
15-20 రోజులు అవుతుంది. ఇప్పుడు నెల నెల అవుతుంది గ్యాస్ నింపేదానికి, అది పడలే మాకు.
హ్మ్.
అది ఒకటి మళ్ళా.